రేషన్ మాఫియాపై కొరడా జులిపించేందుకు సిద్దమవుతోంది ఏపీ సర్కార్. కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం pawan kalyan పర్యటనతో రేషన్ మాఫియా అంశం హాట్ టాపిక్ గా మారింది. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది పౌర సరఫరాల శాఖ. డీజీపీతో కలిసి రేషన్ మాఫియాపై చర్యలకు ప్రణాళిక వేస్తోంది. ఇందుకు సంబంధించి న్యాయపరమైన అంశాలను కూడా పరిశీలిస్తోంది ఏపీ ప్రభుత్వం. వేల టన్నుల రేషన్ బియ్యం తరలిపోవడం వెనుక ఉన్నది ఎవరో తేల్చే పనిలో పడింది. రేషన్ మాఫియాపై కొరడా జుల్పించేందుకు సిద్దమవుతోంది ఏపీ ప్రభుత్వం. కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం pawan kalyan పర్యటనతో రేషన్ మాఫియా అంశం అనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిపోయింది. దీనిపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది పౌర సరఫరాల శాఖ. డీజీపీతో కలిసి రేషన్ మాఫియాపై చర్యలకు ప్రణాళిక వేస్తోంది. ఇందుకు సంబంధించి న్యాయపరమైన అంశాలను కూడా పరిశీలిస్తోంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, ఏపీ ప్రభుత్వం చర్యల దిశగా ముందుకు వెళ్తోంది. ఈ మాఫియాకి సంబంధించి పూర్తి అప్డేట్ ఏంటి?
నళిని, ఇప్పటి వరకు కూడా రేషన్ మాఫియాకి సంబంధించి కొన్ని వేల టన్నుల రైస్ ఏదైతే రేషన్ రైస్ ఉందో అది కూడా దేశం దాటి వెళ్ళిపోతుంది అని చెప్పి కూడా కొంత తెలుసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకరోజు కలెక్టర్ అక్కడ వెరిఫై చేస్తేనే ఆరు వందల నలభై టన్నులు ఒక యాభై రెండు వేల రెండు వందల టన్నుల బరువు భరించగలిగేటటువంటి ఒక నౌకలో దొరకడంతో అయితే ఇట్లాంటి సరఫరా ఎన్ని జరిగింది, అలాగే ఐదు సంవత్సరాలుగా గత ఐదు సంవత్సరాలుగా ఎంత రేషన్ బియ్యం బయటికి తరలిపోయింది, విదేశాలకు వెళ్ళిపోతుందంటే ఇది ఖచ్చితంగా స్మగ్లింగ్ కి సంబంధించిందే. ఈ రకంగా రేషన్ మాఫియా చేస్తూ రేషన్ స్మగ్లింగ్ చేస్తున్నారు అనే విధంగా కూడా కొంతవరకు డిప్యూటీ సీఎం పర్యటనలో మాట్లాడినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం pawan kalyan అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన్ని అక్కడికి లోపలికి వెళ్ళనివ్వకపోవడం, అలాగే అంతకు ముందు రోజు కలెక్టర్ కనుక్కోవడం, దీనికి సంబంధించి అక్కడ తనకు వచ్చినటువంటి అవాంతరాలు, ఆ తర్వాత దీని మీద పూర్తి స్థాయిలో అసలు న్యాయపరంగా చట్టపరంగా ఎటువంటి అంశాలుంటాయి, ఇటు డీజీపీతో కూడా చర్చించి దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి విధానాలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా దీని మీద ఒక కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది అనే విధంగా కూడా ప్రభుత్వం అయితే ప్రణాళికలు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకొక పక్కన ఇప్పటికే ఈ ఈ రోజు నాదెండ్ల మనోహర్ కూడా మాట్లాడుతూ దీనికి సంబంధించి ఇన్ని వేల టన్నులు అంటే ఒక పోర్టు కాదు, అటు కృష్ణపట్నం పోర్టు కావచ్చు, విశాఖ పోర్టు కావచ్చు, ఈ పోర్టులన్నింటిలో కూడా మిగతా పోర్టుల నుంచి కూడా కొంత రేషన్ బియ్యం తరలించేటందుకైతే అన్ని రకాలుగాను వీళ్ళు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. గత ఐదు సంవత్సరాలుగా కూడా ఎండియు వాహనాలను కూడా కొంతవరకు దీనికి వినియోగించుకున్నారు అన్నట్టుగా కూడా ఆయన చేసినటువంటి కామెంట్లు అయితే కనిపిస్తుంది. ఇంకొక పక్కన ఏదైతే రేషన్ బియ్యం ఉందో ఆ రేషన్ బియ్యానికి సంబంధించి ఎక్కడైనా ఎవరైనా తీసుకోకపోతే, అంటే ఆ రేషన్ తీసుకోలేదు, వాళ్ళు తీసుకోవడానికి రాలేదు అంటే కనుక ఆ తర్వాత టైం అయిపోయింది అని చెప్పేసి ఆ రేషన్ బియ్యాన్ని ఎటువైపు తరలిస్తున్నారు అనే అంశం మీద ఎవరు కూడా పట్టించుకోకపోవడం కూడా కొంత ఈ రేషన్ మాఫియాకి కారణమైంది అని చెప్పి కూడా మనోహర్ అన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీని మీద ఇక్కడ క్షేత్రస్థాయిలో ఒక తెనాలిలో ఒక రెండు గోడౌన్లు తాను వెరిఫై చేసినప్పుడు కనిపించినటువంటి లోపాలను పట్టుకుని ముందుకు వెళ్తే కాకినాడ పోర్టులో ఈ రకంగా బయటపడింది. అయితే కాకినాడ పోర్టులో అంత వేల టన్నుల బియ్యం బయటపడినప్పుడు అందులో కొంత పీడిఎస్ కావడం, కొంత రెగ్యులర్ రైస్ కావడం, దానికి సంబంధించినటువంటి బాండ్లను ఇచ్చి కూడా ఆ రైస్ ను రిటర్న్ తీసుకున్నారు. అయితే ఏదైనప్పటికీ కూడా ఏదైతే డ్యూరబుల్స్ ఉంటాయో, ఏవైతే ఆహార పదార్థాలు ఉంటాయో వాటికి సంబంధించినంత వరకు కూడా ఆరు నెలల లోపల దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోకపో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఆరు నెలల తర్వాత ఆ ఆహార పదార్థాలు వినియోగించేటటువంటి అవకాశం ఉండదు. అందు అందువల్ల దానికి సంబంధించిన చర్యలు వెంటనే తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా ఆ మనోహర్ అన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే క్షేత్రస్థాయిలో మొత్తం అధికారులందరూ కూడా పూర్తి పరిశోధనలు పరిశీలనలు చేస్తున్న నేపథ్యంలో రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా డీజీపీతో ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికను చేసి మీడియా ముందుకు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మనో నాదెండ్ల మనోహర్ చెప్పిన దాని ప్రకారం కూడా ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ప్రణాళికల వైపే ప్రస్తుతం అయితే చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఖచ్చితంగా రేషన్ మాఫియాని పూర్తిగా కట్టుదిట్టం చేసి ఇకపై పేదవాడికి చేరాల్సినటువంటి రేషన్ బియ్యం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా క్షేత్రస్థాయిలోకి చేరే విధంగా కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటామని నాదెండ్ల మనోహర్ అన్నారు. ఇంకొక పక్కన గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కన్నబాబు కూడా అక్కడికి వెళ్లి చూసిన తర్వాత పరిస్థితులు వేరే ఉన్నాయని చెప్పేసి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right
ఏదైనా మొత్తానికైతే మాత్రం రేషన్ మాఫియా మీద ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో కొరడా జులిపించేటందుకైతే సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నళిని.
right Ramu, thanks for the update.